అస్సలాము అలైకుమ్ వరహమతుల్లాహి వబరకాతుహు. అల్హమ్దులిల్లాహ్, అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్, వస్సలాతు వస్సలాము అలా సయ్యిదిల్ ముర్సలీన్, అమ్మాబాద్. ప్రియ విశ్వాస telugu సోదర సోదరీమణులకు Islamic life technics ఛానల్లో స్వాగతం, సుస్వాగతం. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో మిత్రులారా, ఈ ఛానల్లో ధార్మిక విద్యను ఖురాన్ మరియు హదీసుల వెలుగులో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం నిజమైన వాస్తవమైన హదీసులను ఇందులో పొందుపరచడం జరిగింది. దీన్ని ఒకటి ఇందులో రియాజుస్సాలిహీన్ నుండి మీ ముందుకు ప్రవేశపెట్టడం జరిగింది. ఇంకా ఇందులో వేరే ఉన్నాయి, నమాజ్ సమస్యలు, రోజా సమస్యలు, హజ్ సమస్యలు. వాటిని మొహమ్మద్ ఇక్బాల్ కీలానీ గారి పుస్తకాల నుండి తీసుకోవటం జరిగింది. అందువల్ల దీన్ని మీరు తెలుసుకోండి, మీ స్నేహితులకు మీ బంధుమిత్రులకు తెలియజేయండి. ఎందుకంటే ధార్మిక విద్య నేర్చుకోవడం పుణ్యం, దాని ప్రకారం జీవించడం పుణ్యం, దాన్ని ఇతరులకు అందజేయడం కూడా పుణ్యమే. అల్లాహ్ తాలా మనందరినీ తీర్పు దినం నాడు సాఫల్యం ప్రసాదించి స్వర్గంలో ప్రవేశింపజేయగాక. ఆమీన్. ఇకపోతే ఈనాటి అంశము శుభవార్తలు అందజేయడం, శుభాకాంక్షలు తెలపటం అభిలషణీయం. దివ్య ఖురాన్లో అల్లా ఇలా సెలవిచ్చాడు: ఓ ప్రవక్త, మాటను శ్రద్ధగా విని అందులోని మంచి మంచి విషయాలను అనుసరించే నా దాసులకు శుభవార్త అందజేయి. అజుమర్ పదిహేడు పద్దెనిమిది. మరోచోట అల్లాహ్ తాలా ఇలా ఆదేశిస్తున్నాడు: వారి ప్రభువు వారికి తన కారుణ్యం, తన సంతోషాల శుభవార్తను, శాశ్వత భోగాల సామగ్రి గల స్వర్గవనాల శుభవార్తను ఇస్తున్నాడు లేదా అందజేస్తున్నాడు. అత్తౌబా ఇరవై ఒకటి. అదేవిధంగా అల్లాహ్ తాలా మరో చోట ఇలా ఆదేశిస్తున్నాడు: మీకు వాగ్దానం చేయబడిన స్వర్గం అనే శుభవార్తను విని ఆనందించండి. ఫుస్సిలత్ ముప్పై. మరో చోట ఇలా ఆదేశిస్తున్నాడు: మేము అతనికి ఒక సహనశీలుడైన కుమారుడు కలుగుతాడనే శుభవార్తను అందజేశాము. అస్సాఫాత్ నూట ఒకటి. మరో చోట అల్లాహ్ తాలా ఇలా ఆదేశిస్తున్నాడు: ఇబ్రాహీం వద్దకు మా దూతలు శుభవార్తను తీసుకొని చేరారు. హూద్ అరవై తొమ్మిది. మరో చోట ఇలా ఉంది: ఇబ్రాహీం భార్య కూడా అక్కడ నిలబడి ఉన్నది. ఆమె ఆ శుభవార్త విని నవ్వింది. అప్పుడు మేము ఆమెకు ఇస్హాక్ శుభవార్తను, ఇస్హాక్ తరువాత యాకూబ్ శుభవార్తను అందజేస్తాం. హూద్ డెబ్బై ఒకటి.
మరో చోట ఇలా ఉంది, జకరియా తన గదిలో నిలబడి నమాజ్ చేస్తూ ఉన్నప్పుడు దేవదూతలు సమాధానంగా ఇలా ప్రకటించారు, అల్లాహ్ నీకు యహ్యాను గురించిన శుభవార్త అందజేస్తున్నాడు ఇస్తున్నాడు. ఆలి ఇమ్రాన్ ముప్పై తొమ్మిది. మరో చోట ఇలా ఉంది, దైవదూతలు ఇలా అన్నారు, మరియం, అల్లాహ్ తన ఒక ఆజ్ఞకు సంబంధించిన శుభవార్తను నీకు పంపుతున్నాడు. అతని పేరు ఈసా మసీహ్. ఆలి ఇమ్రాన్ నలభై ఐదు. మిత్రులారా, ఆ తర్వాత ఒక హదీసులో ఇలా ఉంది, అబూ ఇబ్రాహీం లేక అబూ ముహమ్మద్ లేక అబూ మావియా అబ్దుల్లా బిన్ అబూ ఔఫా రజియల్లాహు అన్హు కథనం, దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఖదీజా రజియల్లాహు అన్హాకు స్వర్గంలో ఆమె కోసం ప్రత్యేక మణులతో నిర్మించబడిన గృహం ఉందని శుభవార్త తెలియజేశారు. ఆ నిలయంలో ఎలాంటి అలరి గాని అలుపు గాని ఉండదు. బుఖారీ, ముస్లిం. అదేవిధంగా మరో హదీసులో ఇలా ఉంది, అబూ మూసా అషాయి రజియల్లాహు అన్హు కథనం ప్రకారం ఓ రోజు ఆయన ఇంట్లో వజూ చేసుకుని బయలుదేరారు. ఆ రోజు దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకు తోడు ఉండి పగలంతా ఆయన సేవలో గడపాలని మనసులో నిశ్చయించుకొని మస్జిద్కు వెళ్ళారు. అక్కడికి వెళ్ళి దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఎక్కడున్నారని విచారిస్తే ఆయన సహచరులు కొందరు ఆయన అటువైపు వెళ్ళారని చెప్పారు. అబూ మూసా ఇలా తెలియజేస్తున్నారు, అక్కడి నుంచి నేను ఆయన వెళ్ళిన మార్గం గుండా నడుచుకుంటూ జనాన్ని విచారించుకుంటూ అటువైపు వెళ్ళాను. చివరికి దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం కనిపించారు. ఆయన అరీస్ తోటలోకి ప్రవేశించారు. నేను మాత్రం దాన్ని తలుపు దగ్గరే కూర్చున్నాను. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తమ అవసరాలు తీర్చుకొని వజూ చేసుకున్న తర్వాత నేను ఆయన దగ్గరకు వెళ్ళాను. ఆ సమయంలో ఆయన అరీస్ బావి గట్టు మీద కాళ్ళు బావిలోకి వేలాడదీసుకొని కూర్చుని ఉన్నారు. కాళ్ల మీది ఆచ్ఛాదనం తొలగించుకున్నారు. నేను ఆయనకు సలాం చేసి తిరిగి తలుపు దగ్గరకు వచ్చి కూర్చున్నాను. మనసులో ఆ రోజంతా దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకు ద్వార పాలకునిగా ఉండాలనుకున్నాను. కాసేపటికి అబూబక్ర్ రజియల్లాహు అని వచ్చి తలుపు కొట్టారు. నేను ఎవరు అన్నాను. అబూబక్ర్ అని సమాధానం ఇచ్చారు ఆయన. కాస్త ఉండండి అని చెప్పి నేను దైవ ప్రవక్త దగ్గరికి వెళ్ళి, దైవ ప్రవక్త, అబూబక్ర్ వచ్చారు, లో లోనికి రావటానికి అనుమతి అడుగుతున్నారు అని చెప్పాను.
అందుకు ప్రవక్త దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఆయన్ని రానివ్వు, ఇంకా ఆయనకు స్వర్గ శుభవార్త వినిపించు అని అన్నారు. నేను వెళ్ళి తలుపు తెరిచి, రండి, దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మీకు స్వర్గ శుభవార్త తెలియజేస్తున్నారు అంటూ ఆయన్ని లోనికి ఆహ్వానించాను. అబూబక్ర్ లోపలికి వచ్చి దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకు కుడి ప్రక్కన బావి గట్టు మీద కూర్చున్నారు. ఆయన కూడా దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం లాగే పిక్కల మీద నుంచి ఆచ్ఛాదనాన్ని తొలగించుకొని కాళ్ళు బావిలోకి జారవిడిచి కూర్చున్నారు. నేను తిరిగి తలుపు దగ్గరికి వెళ్ళి కూర్చున్నాను. నేను ఇంటి నుండి వచ్చేటప్పుడు మా సోదరుడు వజూ చేసుకుంటున్నాడు. నేను అతన్ని వెంట తీసుకుని రాకుండా అక్కడే వదిలిపెట్టి వచ్చాను. తను వెనక వస్తు వస్తాడనుకున్నాను. దేవుడు అతని శ్రేయస్సు గురించి సంకల్పిస్తే ఆయన అతన్ని ఇక్కడికి పంపిస్తాడని అనుకున్నాను మనసులో. అంతలో మరో వ్యక్తి వచ్చి తలుపు నెట్టసాగాడు. నేను ఎవరు అని అడిగాను. ఉమర్ బిన్ ఖత్తాబ్ అవతల నుంచి ఆయన సమాధానం ఇచ్చారు. కాస్త ఆగండి అంటూ నేను దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం దగ్గరికి వెళ్ళి సలాం చేసి, ఉమర్ రజియల్లాహు అన్హు వచ్చారు, లోపలికి అనుమతించమని అడుగుతున్నారు అన్నాను. దానికైనా సరే రమ్మను, ఆయన కూడా స్వర్గ శుభవార్త తెలియజేయి అన్నారు. నేను తలుపు దగ్గరికి వెళ్ళి, రండి, దయచేయండి, దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మీకు స్వర్గ శుభవార్త తెలియజేస్తున్నారు అంటూ ఆయన్ని కూడా లోనికి ఆహ్వానించాను. ఉమర్ రజియల్లాహు అన్హు లోపలికి వెళ్ళి దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకు ఎడమ ప్రక్కన బావి గట్టు మీద కూర్చున్నారు. ఆయన కూడా కాళ్ళను బావిలో జారవిడిచారు. నేను తిరిగొచ్చి మళ్ళీ తలుపు దగ్గరే కూర్చున్నాను. నా మనసులో ఒకే ఆలోచన సుడులు తిరుగుతుంది. దేవుడు అతని నా సోదరుని శ్రేయస్సు గురించి సంకల్పిస్తే అతన్ని ఇక్కడికి రప్పిస్తాడు అని. అంతలోనే ఇంకో వ్యక్తి వచ్చి తలుపు తట్టాడు. నేను ఎవరండి అన్నాను. ఉస్మాన్ బిన్ అఫ్ఫాన్ అని సమాధానమిచ్చారు ఆయన. కాస్త ఉండండి అంటూ నేను దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం దగ్గరికి వెళ్ళి ఈ సంగతి తెలియజేశాను. అందుకు ఆయన, రమ్మను, ఆయనపై ఒక ఆపద వచ్చి పడుతుందని, తత్ఫలితముగా ఆయన స్వర్గానికి వెళ్తాడని శుభవార్తను కూడా అందజేయి అని అన్నారు. నేను తలుపు దగ్గరికి వెళ్ళి, దయచేయండి, మీరొక ఆపదకు గురవుతారని, తత్ఫలితముగా స్వర్గానికి వెళ్తారని దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మీకు శుభవార్త తెలియజేయమన్నారు అంటూ ఆయన్ని లోపలికి ఆహ్వానించాను.
ఉస్మాన్ రజియల్లాహు అన్హు లోపలికి వెళ్ళారు. చూస్తే బావిగట్టు మీద బావిగట్టు దైవ ప్రవక్తకు ఇరుప్రక్కల ఉన్న స్థలం నిండిపోయి ఉంది. అందువల్ల ఆయన ఆవలి వైపు ఉన్న గట్టు మీద దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకు ఎదురుగా కూర్చున్నారు. సయీద్ బిన్ ముసయ్యిబ్ రహమతుల్లాహి అలైహి ఈ హదీసును ఈ హదీసు గురించి వ్యాఖ్యానిస్తూ ఈ హదీసు వారి సమాధులు కూడా అలాగే ఏర్పాటవుతాయనే విషయాన్ని సూచిస్తోందని నా అభిప్రాయం అని అన్నారు. బుఖారీ, ముస్లిం. వేరొక ఉల్లేఖనంలో ఈ వాక్యాలు అదనంగా ఉన్నాయి. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం నన్ను ద్వారా పాలకునిగా ఉండమని ఆదేశించారు. ఆ ఉల్లేఖనంలో కూడా ఇలా ఉంది. ఉస్మాన్ రజియల్లాహు అన్హుకు శుభవార్త తెలియజేయగానే ఆయన దైవానికి కృతజ్ఞతలు అర్పించుకున్నారు. తరువాత సహాయం కోసం దేవుణ్ణే అర్థించాలి అని అన్నారు. ముఖ్యాంశాలు. ఈ హదీసును సదరు అధ్యాయం క్రింద ప్రస్తావించటంలోని ఔచిత్యం ఏమిటో తెలుస్తూనే ఉంది. దీని ద్వారా ప్రజలకు శుభవార్తలు చెప్పవచ్చని నిరూపించబడింది. ఈ హదీసులో అబూబక్ర్, ఉమర్, ఉస్మాన్ ముగ్గురు ఖలీఫాలకు శుభవార్త స్వర్గ శుభవార్తలు ఇవ్వబడ్డాయి. ఇంత స్పష్టమైన నిదర్శనాల తర్వాత కూడా ఆ ముగ్గురు ఖలీఫాల నిజాయితీని, విశ్వాసాన్ని శంకించటం ఒట్టి మూర్ఖత్వం. ఉస్మాన్ రజియల్లాహు అన్హు గారి మీద ఆపద వచ్చి పడుతుందని దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పిన భవిష్యత్వాణి ఆయన ఖిలాఫత్ చివరి కాలంలో నెరవేరింది. అబ్దుల్లాహ్ బిన్ సబా అనే ఓ యూదుడి దుష్ప్రచారానికి ప్రభావితులైన ఒక వర్గం ఉస్మాన్ రజియల్లాహు అన్హు ఇంటిని చుట్టు చుట్టుముట్టి చివరకు ఆయన్ను ఇంట్లోనే హతమార్చారు. దీని ద్వారా దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి సత్యసంధత వెల్లడవుతుంది. మరో హదీసులో ఇలా ఉంది. అబూ హురైరా రజియల్లాహు అన్హు కథనం. ఓ రోజు మేము దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చుట్టూ కూర్చుని ఉన్నాం. అప్పుడు మా ఆ సమావేశంలో అబూబక్ర్ మరియు ఉమర్లు కూడా మా మధ్య ఉన్నారు. హఠాత్తుగా దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అక్కడి నుంచి లేచి వెళ్ళారు. ఎంతసేపు అయినా తిరిగి రాలేదు. దాంతో మాకు భయం పుట్టింది. మేము తోడుగా లేకపోవడం చూసి ఎవరైనా ఆయన్ను చంపే చంపారేమోనని ఆందోళన పడుతూ లేచి ఆయన్ని వెతకటానికి బయలుదేరాం. అందరికంటే ముందు నేను భయపడ్డాను.
నేను దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంను వెతుక్కుంటూ అన్సార్లకు చెందిన బనూ నజ్జార్ తెగవారి తోట ప్రహరీ గోడ దగ్గరికి చేరుకున్నాను. తోట లోపలికి వెళ్ళటానికి ఏదైనా ద్వారం కనిపిస్తుందేమోనని ప్రాకారం చుట్టూ తిరిగి చూశాను. కానీ నాకెక్కడా ద్వారం ఉన్నట్లు కనిపించలేదు. అంతలో ఓ చిన్న కాలువపై నా దృష్టి పడింది. అది తోట వెలుపల ఉన్న బావి దగ్గర నుంచి తోట లోపలికి ప్రవహిస్తోంది. నేను ఎలాగో నా దేహాన్ని ముకుళించుకొని ఆ కాలువ దారి గుండా లోపలికి ప్రవేశించి దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం దగ్గరికి చేరుకున్నాను. ఆయన నన్ను చూసి ఆశ్చర్యంతో, అబూ హురైరా అని అన్నారు. అవును దైవ ప్రవక్త, నేనే అన్నాను. నేను ఏమైంది అని అడిగారు ఆయన. దైవ ప్రవక్త, మీరు మా మధ్యలో ఉండి హఠాత్తుగా లేచి వెళ్ళిపోయారు. ఎంతసేపు అయినా తిరిగి రాకపోవడంతో మాకు భయం వేసింది. మేము తోడుగా లేకపోవడం చూసి ఎవరైనా మిమ్మల్ని చంపి ఉంటారేమోనని తల్ల తల్లడిల్లాము. అందరికంటే ముందు నేను తల్లడిల్లాను. నేను మిమ్మల్ని వెతుక్కుంటూ ఈ తోట దగ్గరికి చేరుకున్నాను. లోనికి రావటానికి ఎటు ద్వారం కనిపించకపోవడంతో ఈ కాలువ దారి గుండా ఈ కాలువ దారి గుండా తోడేలు ముకుళించుకున్నట్లు నన్ను నేను ముకుళించుకుని లోపలికి వచ్చాను. నా వెనుక ప్రజలు కూడా బయలుదేరారు అని చెప్పుకుంటూ పోయాను. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం నన్ను సంబోధించి అబూ హురైరా అంటూ తన పాదరక్షలు నాకిచ్చి, నా పాదరక్షలు వెంట తీసుకుని వెళ్ళు. ఈ తోట ప్రహరీ వెలుపల అల్లా తప్ప వేరొక ఆరాధ్య దేవుడు లేడని దృఢ చిత్తంతో పలికేవారు ఎవరు కనిపించినా వారికి స్వర్గ శుభవార్తను అంది అందించు అని అన్నారు. hadees చివరిదాకా. ముస్లిం సహీ ముస్లింలోని విశ్వాసాల ప్రకరణం. మిత్రులారా, అందువల్ల మనము విశ్వాసాన్ని అంటిపెట్టుకుని ఉండాలి. ఎందుకంటే ఇస్లాంలో మొట్టమొదటిది, చాలా ముఖ్యమైనది, ప్రధానమైనది విశ్వాసం. విశ్వాసం దృఢంగా ఉంటేనే మన కర్మలు అంటే హదీసు సున్నతుల ప్రకారం మనం చేసే ఆచరణలు, నమాజైనా, ఉపవాసాలైనా, పుణ్య పుణ్యకార్యాలైనా ఏదైనా సరే, సదఖా అయినా, దాన ధర్మాలైనా అవి స్వీకరించబడతాయి. విశ్వాసం సరిగా లేకపోతే మన పుణ్యాలు మన ముఖంపై కొట్టివేయబడతాయి. అందువల్ల సోదరులారా, మనము ధార్మిక విద్యను నేర్చుకుందాం, ధార్మిక విద్య ప్రకారం జీవిద్దాం, ధార్మిక విద్యను ఇతరులకు అంద ఇతర ముస్లింలకు అందజేద్దాం. అల్లాహ్ తాలా మనందరికీ ధార్మిక విద్య నేర్చుకునే దాని ప్రకారం జీవించే, దాన్ని ఇతరులకు అందజేసే భాగ్యాన్ని ప్రసాదించుగాక. ఆమీన్. వఆఖిరు దఅవానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.